ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే దుష్టుల యొక్క సభ యందు అంటే అంత దుష్టజనులే ఉన్నటువంటి సభలో మంచి గొప్పదైనటువంటి జ్ఞానాన్ని గురించి వర్ణించాలి అనుకున్నటువంటి మనుజుడు ఒకడు ఇతరులకు చెప్పినట్లుగానే అన్యాపదేశంగా ఇలాగా చెప్తూ ఉన్నాడు. ఏమని? ఇంపైన కంఠము కలిగిన ఓ కోకిల, దంపతుల యొక్క ఈ శృంగార రతి కలహమునందు సంధి చేసేటువంటి దూత వంటి వాడవు. చెవులకు ఉత్సాహం కల్పించేటువంటి నీ యొక్క శబ్దము ఇక్కడ ఎవరు వింటారు? ఎలాగంటే ఇక్కడ కంటకలతలయందు ముళ్ళ పొదల యొక్క దాని ముళ్ళ పొదల యందు ఉన్నటువంటి గ్రొడ్ల గోబలతోటి ఎల్లప్పుడూ కూడా కలహము చేసేటువంటి కాకులు గుర్గుర శబ్దాల చేత అందరి చెవులు కూడా పగిలిపోతూ ఉన్నవి కదా. అంటే ఉపవనమునందు మధుర శబ్దము అనేటువంటి అనురాగులకు మనుజుల ఎదుట కోమలమైనటువంటి వాక్కుతోటి మహా ఉత్సవ రూపమైన ఈ చెవులకు సుఖాన్ని ఇచ్చేటువంటి కథను చెప్పి కోకిల బాలకుడు శ్రోతల యొక్క అంటే వినేటువంటి వారి యొక్క మనసులను రంజింపజేయుచుండగా ఇంతలో ఆకాశము నుండి ఎక్కడి నుండో కాకి వచ్చింది. వచ్చి ఈ కోకిల శిశువు నా కుమారుడు, ఈతనిని నేను పోషించి బ్రతికించి ఉజ్జీవింపజేశాను అని ఈ మొదలైనటువంటి భయంకరమైన కఠోర శబ్దాల చేత ఆ యొక్క వింటూ ఉన్నటువంటి శ్రోతలందరినీ నిరుత్సాహులుగా చేసివేశాడు. కిం కిం కోకిల కూజసి ధృతరవం హర్షాత్ సముల్లాసితం గ్రీవాకోటరతః ప్రవేశయ పునర్మా భూచ్చిరం తే భ్రమః ఉద్దామైః కుసుమైర్నిరంతరం నేదం మధోర్జృంభితం హేమంతేన కృతాస్తే శారనికరై శుష్క అమీ పాదపః. ఓ కోకిల, నీవు శ్రోతల యొక్క యోగ్యత్వము మొదలైనటువంటి వాటిని విచారించకుండానే మరి స్వగుణ ప్రకటనమును గురించిన, అంటే తన యొక్క సొంత గుణ ప్రకటనాన్ని గురించిన సంతోషముతో శీఘ్రముగా ఏమేమి కూస్తూ ఉన్నావు? కంఠము అనే ఈ బిలము నుండి బయటకు వచ్చిన ఉల్లాసముతో కూడిన భాషణాన్ని తిరిగి ఆ కంఠమునందే ప్రవేశింపజేయు. ఇది నా గుణములను ప్రకటన చేయడం కోసం తగిన సమయం. ఈ శ్రోతలు యోగ్యులైన వారు అనే ఈ భ్రమ చిరకాలము వరకు నీకుండకుండుగాక. ఎలాగంటే ఇది ఉత్తమమైన వికసించిన పుష్పాల చేత నిరంతరము నిండిపోయి ఉండు వసంతము యొక్క విజృంభణము అనేటువంటిది కాదు. హేమంతము మరి మంచు బిందువుల చేత ఇప్పుడు ఈ వృక్షాలన్నీ కూడా శుష్కించిపోయి ఉన్నవి కాబట్టి వీని యందు నీ వాక్కులకు ఏమాత్రము సాఫల్యము అనేది లేదు. చిత్ర విచిత్రములైనటువంటి క్రొత్త అంకురాలతో కూడిన చైత్రమాసమున విరహిణి ఇలా చెబుతూ ఉన్నది. మధుర శబ్దముతోటి నిత్యము కూస్తూ ఉండే మనోహరమైన ఆకృతి కలిగిన ఓ కోకిల, ఈ చైత్రమాసము ఎవనిది అని నిన్ను ప్రశ్నించినప్పుడు నీవు వసంతకాలపు ఉన్నత వృక్షముపై నుండి శీఘ్రముగా తవ తవ అని పలుకుచూ ఉన్నావు. అంటే నీది నీది అని పలుకుతూ ఉన్నావు. ఈ యొక్క అబద్ధ భాషణమును నీకెవరు నేర్పించారు? ఎలాగంటే ప్రియురాలుతో కూడి ఆనందముగా గానము చేస్తూ ఉన్న నీదే ఈ మధుమాసమగుతుంది కానీ, ఈ చైత్రమాసమవుతుంది కానీ విరహిణియగు వనానిది అయితే కాదు కదా. కాబట్టి నీవు ఈ మిథ్యావచనము, అబద్ధపు మాట నాకు దుఃఖాన్నే కలిగిస్తూ ఉన్నది. కాబట్టి ఓ రాజా, కాకుల సమూహమందు కోకిలలకు రెక్కలు మొదలైనటువంటి వాని చలనమందు, విహారమందును, ఆ రంగునందును, ఆ శరీర ఆకృతి అందును సామ్యము అంటే పోలిక ఉన్నప్పటికీ కూడా మనోహరమైన కాంతి గల ఈ కోకిల మూర్ఖజనుల మధ్య పండితునిలాగానే దూరము నుండియే తెలియబడుచూ ఉన్నది. ఏమని? ఇది కాకి కాదు అని తెలియబడుచూ ఉన్నది. ఎలాగంటే సర్వజనులను కూడా నిగూఢులుగా వర్తించినప్పటికీ కూడా, వారి వారి ప్రతిభను రహస్యముగా ఉంచినప్పటికీ కూడా సర్వజనులు తమ అనురూపమైన అభ్యంతర చమత్కారము చేత ప్రసిద్ధత్వాన్ని పొందుతూనే ఉన్నారు. సోదరుడు ఒక కోకిల, ఇది కటుభాషణము సల్పేటువంటి కాకాల యొక్క సమూహము చేత వ్యాపించినటువంటి శిశిర ఋతువు కానీ ఇది వసంతోత్సవము కానీ కాదు. ఇప్పుడు నీ మధుర కూజనముల చేత అమూల్యమైన గుణము ఏది కూడా సిద్ధించదు కదా. కాబట్టి ఇంకా నీవు నీ భాషణాన్ని కట్టిపెట్టు. అక్కడైనా సరే ఏదైనా ఒక గొప్ప వృక్షము యొక్క తొర్రయందు ఆకుల చేత కప్పుకొని మౌనంగా ఉండు అని చెబుతూ, అంతేకాదు, చిత్రం మాతరమేష కోకిల శిశు సంత్యజ్య కాకీం గతః సై శైనం తుదతీతి యావదహమప్యచింతయామి క్షణం తావత్సోపి తథా సుమాతృసదృశంశ్లిష్టో రసాద్వర్ధితుం యామాయాతి దిశం స్వభావ సుభగః సైవాస్య మాహాత్మ్యధ. ఆహా, ఈ కోకిల శిశువు తన తల్లియగు కాకిని విడిచి ఎచ్చటికో పోవుట అనేటువంటిది ఒక ఆశ్చర్యము. ఈ విధంగా ఈ విషయాన్ని గురించి క్షణకాలము విచారిస్తూ ఉండగా ఇంతలో ఈ కోకిల శిశువు ఉత్సాహముతోటి తల్లిలాగానే వృద్ధనొందజొచ్చింది, వృద్ధిని పొందుతూ ఉన్నది. ఎలాగంటే భాగ్యవంతుడు ఏ దిక్కునుకు వెళతాడో ఆ దిక్కే అతనికి మహాత్మ్యాన్ని కలుగజేస్తుంది అని కదా చెప్పడం అని చెబుతూ, సంగ్రామ వ్యోమ విరహి శిఖరి గ్రామ డంబరాహ గిరిగహ్వర మేఘాశ్చ మూర్ఖకాశ్చ వర్ణితాః. అంటే యుద్ధము, ఆకాశము, విరహులు, గ్రామములు, అరణ్యములు, మేఘాలు, మూర్ఖమైన కాకులు వాటిని గురించి వర్ణించి విస్తారముగా తెలియజేసి నా ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవిద్యోపాఖ్యానమునందు ఈ యొక్క విపచితుడు అనేటువంటి స్వకాక కోకిల అన్యోక్తి వర్ణనము అనేటువంటిది చెప్పి తెలియజేశారు. ఇంకా కూడా ఆ విపచ్చిత్ మహారాజులు యొక్క సహచరులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. పశ్యాద్రిశానా వివబింబితం ఖం పురః సరోమార పురః సరోయః కహ్లార పద్మోత్పల జాలనాలలద్విచిత్రారవ పక్షివీతం క్వచిత్తరత్తార తరంగభంగం క్వచిద్విషద్భూరి విరావిభృంగం క్వచిద్ గభీరామళ వారిసుప్తం క్వచిత్ సరోజ్వల పుష్పగుప్తం. ఓ రాజా, సహచరులు అంటూ ఉన్నారు. ఎవరికి? విపశ్చిత్ మహారాజుల యొక్క ప్రక్కన ఉన్నటువంటి వారు. వారు ఇలా చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఎదుట పర్వత శిఖరం మీద నీలవర్ణములో, ఎర్రని వర్ణములో, తెల్లని వర్ణములో ఉన్నటువంటి కమలాల యొక్క నాళముల యందు అంటే మృణాలముల యందు తామర తోళ్ల కొరకై క్రీడిస్తూ విచిత్రమైన శబ్దాలను చేసేటువంటి పక్షుల చేత నిండిపోయి ఉన్నది. కాబట్టి ఈ నక్షత్రాలు పక్షిగణ సహితమై ప్రతిబింబించినటువంటి ఆకాశములాగానే కనబడుతూ ఉన్నదైనటువంటి ఈ సరోవరాన్ని చూడండి. ఈ పర్వత శిఖరాలు మీ సరోవరం యొక్క శోభ అతిశయిల్లించిన మీదట కామోద్దీపకము అంటే కోరికలను పుట్టించుటదే అవడము చేత మన్మధుని సేవకునిలాగానే కనబడుతూ ఉన్నది. కాబట్టి ఓ రాజా, వికసించినటువంటి ఉత్తమ 1000 దళముల కమలాల యొక్క కోశముల యందు కూడా శోభాధురంధరములైనటువంటి రాజహంసల చేత సేవింపబడుచూ ఉన్నది అయి ఇంద్రనీల మణులను బోలినటువంటి తుమ్మెదలతోటి సారసాది పక్షులతోటి కూడి ఉన్నది అయి ఈ సరోవరము భూలోకమున బ్రాహ్మణులు మొదలైన వారి చేతను ఇతరమైన జనుల చేత కూడా సేవించబడుతూ బ్రహ్మదేవుని గృహములాగానే విరాజిల్లుతూ ఉన్నది చూడండి. ఈ సరస్సు వ్యాప్తములైనటువంటి నీటి బిందువుల చేత మంచుతో కూడుకుని ఉన్నట్లుగా కనబడుతూ వికసించినటువంటి కమలాల యందలి రేణువుల చేత ఎర్రని వర్ణముతో కూడి ఉన్నది అయి సుగంధ రసము చేత మధించినటువంటి తుమ్మెదల యొక్క పక్షుల యొక్క గీతాల చేత నిండిపోయి ఉన్నది అయి ఆ ఊర్ధ్వదేశమున కలిగినటువంటి వితానము అంటే ఆ పైన ఉన్నటువంటి ఆ మేలుకట్టు వంటి ఆకాశాన్ని పొందిన మేఘాలు ఆ మంచులు మొదలైనటువంటి ప్రతిబింబం యొక్క కారణము చేత ధరించి ఆ ప్రతిబింబము యొక్క వంక చేత ధరించి ఉన్నటువంటిది ఒక చోటైతే చంచల ఉన్నత తరంగాల చేత వ్యాప్తమై ఉన్నది. మరొక చోట మనోన్మత్తత చేత ఒకదానినొకటి ద్వేషించుకుంటూ మహాశబ్దము చేస్తూ ఉన్న తుమ్మెదలు కలిగినది అయి ఉండి ఒకచోట గంభీరము మాలిన్యరహితము నిశ్చలమైన జలముతో కూడి నిద్రిస్తూ ఉన్నదానిలాగానే ఉన్నటువంటిది. ఒకచోట కమలాల చేతను ఒకచోట కుముదము ఎర్ర తామరల చేతను కప్పబడినది అయి వెలసిల్లుచూ ఉన్నది. మీరు అటువైపు అవలోకింపుడు. కణాణుముక్త జలతాపటాలం తీరేషు సింహేషు లతాసుటాలం తరంగ నిర్ధూత శిలోగ్రకచ్చం మహీతళాకాశమనంతకచ్చం.
ఆమోదమంధమకరంద కరాళవాత వ్యాధూత పంకపుట పాటన పాటవేనా ఉద్యన్మహాపటపటావయతీవ లేఖాక్షుభ క్షుభ్యత్ఖగా శ్రితరథోంగిత పుష్పవర్షం. ఓ రాజా, ఈ సరస్సు ముత్యముల వంటి నీటి కణాల చేత తాపాన్ని హరించి వేస్తుంది. తీరములో ఉన్నటువంటి సింహాన్ని ప్రతిబింబించిన ఆ నీటిలో ప్రతిబింబించిన మరి ఒక సింహముగా ఎరిగి పొడవైన పూల తీగల చేత దానిని తొలగించున్నటువంటిది అయి తరంగాల చేత ఎగురగొట్టబడినటువంటి రాళ్ళు ఆ బురద కలిగినటువంటి తీరాలు కలిగి ఉండి అనంతములైనటువంటి మేఘాలు అనంతములైనటువంటి తీరాలు కలిగినటువంటి ఆకాశము భూమిపైకి దిగి వచ్చిందా అన్నట్లుగానే మేఘములను తొలగించున్నటువంటి వాయువు చేత కంపితమైనటువంటి కమల సమూహాల నుండి లేచిన పరాగము ఆ దీప్తి చేత మెరుపు వంటి కాంతితో కూడిన ఉదరము కలిగినది అయి ఒకచోట జలబిందువులతో నిండిపోయి మరి ఒకచోట చీకటితో నిండిపోయినటువంటి సంధ్యాకాల ఆకాశములాగానే ఒకంత ప్రకాశముతో కూడి ఉన్నది అయి కాలము చేత కూడబెట్టబడిన చంద్రబింబముల వంటివి తామర తూళ్ళు అనబడే కబలాలను శిశువుల కోరకై గూటకు తీసుకొని పోవచ్చు. తామర తూళ్ళు అనే కబలాలను శిశువుల కోసం గూటికి తీసుకొని పోతూ వాటి యొక్క బరువు చేత మందత్వముతోటి కూడినవి అగు హంసల చేత నిండిపోయినటువంటి శరీరము కలిగినది అయి వాయువు చేత చిన్న భిన్నములైనటువంటి శరత్కాల మేఘ ఖండముల చేత వ్యాప్తమైనటువంటి ఆ కేవల వాయువుతో కూడుకుని ఉన్నటువంటి ఆకాశములాగానే కనబడుతూ ఉన్నది అయ్యి సుగంధ భారము చేలాగానే మందగమనము నెమ్మదిగా నడుస్తూ ఉన్నది. మకరందము యొక్క సంపర్కము చేత ఆ తేనె యొక్క కలయిక చేత పంపుట అందలే త్వరచే పటపటా శబ్దాన్ని కలుగజేసేటువంటి తరంగ సమూహము చేత బాధను పొందినటువంటి పక్షుల చేత ఆశ్రయింపబడినటువంటి తీరస్థమైనటువంటి పూల తీగల చేత తన పుష్పరూప వస్త్రమును వృద్ధిపరుచుతున్నదా అన్నట్లుగానే ఈ పుష్పవర్ణము గావించుచూ ఉన్నది, అలరారుచూ ఉన్నది చూడండి. ఇంకా ఓ రాజా, చంచలమైన మహాకమల దళాలను విసనకర్రల చేత వేవబడుచు మరి ఉత్తమమైనటువంటి నురగలతో ఉన్నటువంటి వింజామరల చేత వేష్టితమై భ్రమరాలు, కోకిలలు మొదలైన వాటి యొక్క గీతముల చేత ప్రశంసింపబడుచు ఈ గొప్పవైన కమలలతను వనిత సమూహము చేత చుట్టబడినది ఆ సరోవరము రాజులాగానే శోభిస్తూ ఉన్నది. చూడండి, ఇంకా కూడా తుమ్మెదలు అనే శ్రేష్ట మనోహర గాయకుల యొక్క ఇంపైన గానముతో కూడినదియు కమల పరాగాల చేత వ్యాప్తమవ్వడము చేత పీతవర్ణమకు జలము కలిగి ఉన్నదియు నురుగు ముద్దులలాగానే నురుగు ముద్దల వలె తెల్లని వర్ణము కలిగిన కమల ఖండాల చేత సమీపమున అలంకరింపబడి ఉన్నదియు తీరమందలి ఉపవనానికి శిరోభూషణమై ఒప్పుచూ ఉన్నటువంటి పుష్ప సమూహము చేత భూషితమై ఉన్నదియు అయి వెలయుచూ ఉన్నది. చూడండి అని చెబుతూ వివిక్త హృదయాంభోజం హృదయాహ్లాదనం పరం రసవత్స్వాదు భాతీదం సరసత్సంగమోపమం. ఓ రాజా, పవిత్ర కమలములు అంటే హృదయ కమలములు పవిత్రముగా ఉంచుకొని ధరించి ఉన్నది అయి మనస్సుకు పరమానందాన్ని గొల్పుచూ అమృతములాగానే స్వాదిష్టమగు రసముతో కూడి ఉన్నది అయి ఈ సరస్సు సత్పురుషుల సాంగత్యములాగానే శోభిస్తూ ఉన్నది కదా. సౌమ్యుడు వగువు రాజా, మరు ప్రదేశములాగానే అంటే ఎండమావి నీరులాగానే జలరహితమైనటువంటి శరత్కాల ఆకాశము యొక్క ప్రతిబింబము చేత ఈ సరోవరము బ్రహ్మ సాక్షాత్కారముతో కూడినటువంటి మహాత్ముల మనస్సులాగానే నిర్మలముగా దోషరహితంగా శోభిస్తూ ఉన్నది. కించిల్లక్ష్యమపశ్యామం పృషత్పురుషమారుతం హిమాభ్రమివ భాతీదం సరః సరసమసారసం. హేమంత ఋతువునందు ఈ సరస్సు మంచు చేత కప్పబడి ఉంటుంది. అలా మంచు చేత కప్పబడి ఉండడం చేత ఒకంత మాత్రమే కనిపిస్తుంది. ఇంకా అప్పుడది కేవలము మంచుతో కూడుకొని ఉండడం వల్ల నలుపుదనము లేనిటువంటిది అయి మనోహరములైన సారస పక్షులతో కూడి మంచు సహితమైనటువంటి మేఘములాగానే కనబడుతూ ఉన్నది. యథేదం బ్రహ్మణో దృశ్యమవికారాది నేతరత్ యథాంబసై తరంగాది రాజన్ పృథగివస్థితం.
ఓ రాజా, వాస్తవానికి ఈ దృశ్య జగత్తు యొక్క వికారాదిరహితమై ఈ దృశ్యమాన జగత్తంతా కూడా ఏ మార్పులు లేనటువంటిది అయి కేవలము బ్రహ్మ మాత్రమై ఉన్నప్పటికీ ఆ జ్ఞానము చేత దానికంటే వేరుగా ఉన్నటువంటి బ్రహ్మము కంటే భిన్నముగా చూపబడినట్లుగానే ఈ తరంగాదులు కూడా జలము కంటే వేరు కాకపోయినప్పటికీ కూడా, నీటి కంటే వేరు కాకపోయినా ఈ తరంగాలు వేరుగా ఉన్నవిలాగానే వర్తిస్తూ ఉన్నవి కదా. ఆత్మనైవోహ్యమానానాం చక్రావర్త విధాయినాం జడాశయానాం విషమాహ కల్లోల పరంపర. ఆహా, తమ యొక్క జలము అంటే జడత్వము చేతనే కొట్టుకొని పోబడినటువంటివి చక్రముల వంటి ఆవర్తము అంటే భ్రమలతో కూడినటువంటివి అగు జలాశయముల జలాశయము జడాశయము యొక్క తరంగ దుఃఖ పరంపర భయంకరమై ఉన్నది కదా. కోపవాపి సరోబ్ధీనాం దృశ్యతే యాదృగంతరం నారీ పురుషతోయానాం విజ్ఞేయం తాదృగంతరం. కోప వాపి అంటే కోనేరు, బావులు, సరోవరాలు, సముద్రాలు మొదలైనటువంటి ఉపాధి భేదాల చేత జలమందు తారతమ్యము అంటే వ్యత్యాసము కల్పింపబడినట్లుగానే బావిలో నీరు ఒకలాగా, సరోవరము నీరు ఒకలాగా, కోనేరులో నీరు ఒకలాగా, సముద్రంలో నీరు ఒకలాగా, నదుల్లో నీరు ఒకలాగా ఉన్నట్లుగానే ఆ యొక్క జలమందు తారతమ్యము కల్పింపబడినట్లుగానే వాస్తవానికి జలమంతటా కూడా ఒకటే అయినట్లుగా స్త్రీలు పురుషులు మొదలైనటువంటి శరీర భేదాల చేత ఆత్మయందు కూడా భేదాన్ని కల్పింపబడినదే కానీ వాస్తవానికి ఆత్మయందు ఏ భేదము లేదు కదా అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు బావి లేదా నడబావి, సరస్సు, సముద్రము మొదలైనటువంటి వాటి యందు ఎంత మాత్రపు భేదం కనిపిస్తుందో అంత మాత్రపు భేదమే స్త్రీ పురుషుల యందు కూడా ఉన్నది అని తెలియాలి. అంటే బావి, సరస్సు మొదలైన వాని యొక్క ఉపాధులు యందు మాత్రము భేదము కలదు కానీ జలమంతా ఒకటే అయి ఉన్నట్లుగానే స్త్రీలు కానీ పురుషుల యొక్క ఉపాధులు యందు మాత్రమే భేదము కలదు కానీ వారి యొక్క ఆత్మయందు ఏ భేదము లేదు కదా. వారి అందలి ఆత్మ ఒకటే అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ వివిధ జన్మల యొక్క సంబంధము చేత శిథిలమైనటువంటి ఆ జీవుని మనస్సు యొక్క శిథిలమైనటువంటి దశలు అంతములతో కూడినటువంటి భోగాల యొక్క ఉత్సాహం యొక్క అతిశయము చేత నిరంతరము కూడా ఆ సుడిగుండాలతో సమానమైనటువంటి ఇచ్ఛ కానీ ద్వేషము కానీ ఇష్టము కానీ అయిష్టము కానీ మొదలైన వృత్తుల యొక్క పరివర్తనములలాగానే ఈ సరస్సునందలి జలము నుండి ఉత్పన్నములై నిరంతరం కూడా తరంగాల చేతను ఆవర్తాల చేతను అలల చేతను సుడిగుండాల చేతను కూడా చుట్టబడి ఉన్నప్పటికీ కూడా అనేక విధములైన ఈ కమలాలను ఎవరు లెక్కించగలుగుతారు? జల సంబంధము అంటే మూర్ఖుని యొక్క సాంగత్యము యొక్క విలాసము ఆశ్చర్యముతో నిండిపోయినది. ఎలాగంటే సద్గుణ సంపన్నమగు కమలము కూడా తన యొక్క సుగంధము, సౌందర్యము, మకరందము మొదలైన గుణాలను తన యొక్క కంఠమందే దాస్తుంది. దాచి దోషాలను వలె కప్పిపెట్టుచు దుష్ట కంటకాదులను, చెడుగా ఉన్నటువంటి ముళ్ళు మొదలైన వాటిని బాహ్యమున సర్వజనులకు కూడా చూపుతూ ఉంటుంది. ఛిద్రసహితములు అంటే పగలగొట్టబడినటువంటి వాటితో కూడుకొని, స్థిరము కాని వాటితో కూడుకొని, కనబడని వాటితో కూడుకొని, రహస్యముగా ఉన్నటువంటి వాటితో కూడుకొని, కదలనటువంటి వానితో, కదిలేటువంటి శక్తి లేనటువంటి వానితో కూడుకొని నిస్సారములు అగు కమల సూత్రాలను అంటే కమలము యొక్క దారపు పోగులను, తామర తూడుల యొక్క దారాలను పోలినటువంటి దోషాలతో దోషయుతములైన గుణాలు ఏవైతే ఉన్నవో అవి వదిలిపెట్టినవే వదిలిపెట్టదగినవే అవుతూ ఉన్నవి. మహతాం కుల పద్మానాం గుణ సౌందర్యశాలినాం ప్రభావం నాస్తి సంఖ్యాతుం వాసుకేరపి శక్తత. యశస్సు అనేటువంటి సుగంధము చేత, కీర్తి అనబడేటువంటి మంచి వాసన చేత తమ కులాన్ని విఖ్యాతము చేసేటువంటివి, గుణము అనేటువంటి మంచి గుణాల యొక్క మంచి గుణాలు సౌందర్యాలతో సమానము. ఆ గుణాల యొక్క సౌందర్యాదుల చేత శోభించేటువంటివి అగు ఉత్తమమైనటువంటి కమలములు. ఉత్తమ కమలముల యొక్క అంటే మహాత్ముల యొక్క ప్రభావాన్ని లెక్కించుట యందు శేష భగవానుడు కూడా అసమర్థుడే అగుతూ ఉన్నాడు కదా. హరివక్షో గతో లక్ష్మీరపి శోభార్థమే వయత్ బిభర్తి కమలం హస్తే కాన్యా సంసాధికా భవేత్. ఏ కమలాన్ని విష్ణు భగవానుని వక్షస్థలాన్ని పొందినటువంటి సర్వ సౌందర్య అధిదేవతయగు లక్ష్మి కూడా శోభార్థము తన హస్తమునందు ధరిస్తూ ఉన్నదో దాని యొక్క అంటే అటువంటి దాని యొక్క ఇక అధికమైనటువంటి ప్రశంస అనేటువంటిది ఏమి ఉంటుంది, ఏమి ఉండగలుగుతుంది? తెలుపు నీలము మొదలైనటువంటి కమలాలయందు జడత్వము చేత జడీభూతమై ఉంటుంది. చంద్రుడు సూర్యుడు ద్వేషము అనేటువంటి మూర్ఖత్వం యొక్క రూపమైనదియే అయినా వృత్తి సమానమే కానీ ఈ శ్వేత నీల రూపాలచే మాత్రము భేదము కలదు. అయితే సరోవరాల యందు వికసించిన కమలవనము యొక్క నూతనముగా ఉత్పన్నమైనటువంటి ఏ శోభ అయితే ఉంటుందో అది వికసిత కల్పవృక్షవనముతోటి కానీ, నక్షత్ర సమూహముచే కానీ, శోభించే ఆకాశముతో కానీ, ఒకచోట చేర్చబడిన అనేక చంద్రబింబాలు తోటి కానీ మరి పోలికను పొందనేరదు కదా. అటువంటి సామ్యాన్ని పొందుతుందా? పొందదు. నృత్యము చేసేటువంటి స్త్రీల యొక్క నవ్వుతో కూడుకొని ముఖశోభతోటి మాత్రమే సామ్యాన్ని పొందుతుంది. ఏషాం పుష్పలతా స్వాధ్యైరనన్య మనసాం గతం భృంగాణమాయురాయామి తాయేవ శుభగోత్తమాః. ఓ రాజా, వేని యొక్క దీర్ఘమగు ఆయువంతా కూడా ఆ పుష్పలత ఆస్వాదనమునందే గడుపబడిందో అటువంటి ఇతరమైనటువంటి అంటే వేరే చిత్తము లేని తుమ్మెదలే సౌభాగ్యముతో కూడినటువంటి వారు ఉత్తములు అయ్యున్నవి కదా అని చెబుతూ చోతచారు చమత్కారం చంచరీకాశ్చరంతి ఏ తయేవ సా చమత్కారాయతరే జాతి పూరణం. ఆమ్రము అంటే మామిడి వృక్షం యొక్క సుందరమైన చమత్కారముతో కూడినటువంటి ఆ చమత్కారముతో ఉత్పన్నమైన మకరంద రసాన్ని, నూతనమైన అంకుర రసాన్ని పానము చేసేటువంటి తుమ్మెదలు కోకిలలు మాత్రమే కదా ధన్యములు. తక్కినవి తమ జాతిని పూరించినవి మాత్రమే అవుతాయి. అంటే సుగంధముతో కూడుకొని మధువును త్రాగి మధోన్మత్తములై కమలములపై ధ్వనిని చేసేటువంటి తుమ్మెదలు ఇతర పదార్థాల యొక్క ఆస్వాదనముల చేత సంతుష్టములైనటువంటి తుమ్మెదలను గురించి నవ్వుచూ ఉన్నవి. ఏ భ్రమరమైతే చంద్రునిలాగా కోమలములైనట్టి కమల కోశములందు ప్రవేశించెనో, విహరించెనో, శబ్దించెనో, విలాసాన్ని చేసెనో, బాగా నిధురించెనో అది ఇంకా శిశిర ఋతువునందలి శుష్క వృక్షముల యందు ఏమాత్రము ప్రీతిని పొందదు కదా.
అంటే ముకుళించి ఉన్నటువంటి ముడుచుకుపోయినటువంటి మల్లికా పుష్పపు మొగ్గ మీద తుమ్మెద కాలరుద్రుని చేత శూలమందు గ్రొచ్చబడిన అంధకుడు అనే దైత్యునిలాగానే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఆస్వాదయన్ వివిధ పుష్పమధూని భృంగం నిత్యం భ్రమన్ సకల శైలలతా గృహేషు నాధ్యాపి తుష్యసి కిమంగ దురాశయోసి మన్యే నసారముపగచ్చసి వా వనేభ్యః. ఓ ప్రియమైన తుమ్మెద, నీవు వివిధ రకాల పుష్పాల ఎందలి మధువును గ్రోలుచూ సమస్త పర్వతాల యొక్క ఈ పూలతీగ గృహముల యందు నిరంతరం కూడా సంచరిస్తూ ఉన్నప్పటికీ నేటికి అంటే ఇప్పటి వరకు కూడా ఎందుకు సంతుష్టిని పొందకుండా ఉన్నావు అంటే మధులంపటత్వము చేత, ఆ తేనె యొక్క రసబద్ధత్వము చేత నీవు దురాశయుడివే అయ్యావు అని నేను తలస్తూ ఉన్నాను. నీకు అంత దురాశ అనేటువంటిది అయ్యావు, నీకు ఆ దురాశ ఉన్నది, ఆ యొక్క తేనె పట్ల లాలసుడువై ఉన్నావని నేను తలంచుచూ ఉన్నాను. కాకపోతే వనముల నుండి ఇంకా కూడా సారమైన పదార్థాన్ని ఎందుకు పొందడం లేదు? ఎందుకంటే అలా పొంది ఉన్నట్లయితే సంతుష్టుడివే అయి ఉంటావు అని కదా అర్థము. కమలకుల కవల కోవిద గచ్చ సరో మధురమారూఢం బదరదేశు విదీర్ణం దేహం కురు కంఠకక్రకచైః. కమలవనమునందు పుష్పరసాస్వాదనమునందు నిపుణుడవైనటువంటి ఓ భ్రమరమా, నీవు కమల సరోవరమునకే వెళ్ళు. ఇంకా పుష్పరసము చేత పరిపుష్టమైన నీ దేహాన్ని ఆ బదరీ వృక్షక కంటకాలు అనే రంపాల చేత కోయకు, ఆ రేగు ముళ్ళ చేత కోసుకోకుండా ఉండు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.